మనది చాలా చిన్న ఛానల్ అయినా కూడా మిమ్మల్ని లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమంటలా, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి చాలు. మీరు ఇచ్చే కామెంట్ కొండంత బలం మాకు. ఒక భారతీయుడిగా గర్వంగా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే భారతదేశంలో ప్రతిభకి కొదవ అనేది ఏ రోజు లేదు. భారతీయుల్లో ప్రతిభ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్రతిభను ఉపయోగించి భారతీయులు ప్రపంచంలోని వివిధ ఆర్థిక వ్యవస్థలకి మన వాళ్ళు అందిస్తూ ఉన్నారు. అదే సహకారం భారతదేశంలో ఇస్తే గనక సూపర్ పవర్గా అమెరికా, జర్మనీ లేదా చైనా ఇవన్నీ సూపర్ పవర్గా నిలబడవు. భారతే సూపర్ పవర్గా నిలబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ భారతదేశ జనాభా ఎక్కువగా ఉండడం వల్ల పారిశ్రామిక అభివృద్ధి పెద్దగా లేదు. అందుకే భారతదేశంలోని ప్రతిభావంతులు విదేశాల్లో పనిచేస్తున్నప్పటికీ ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అక్కడి నుంచి డబ్బు సంపాదించి మన దేశానికి పంపించినప్పుడు వారి సహకారం భారత ఆర్థిక వ్యవస్థకు చేరుతుంది. ఇదే కారణంగా భారతదేశం విదేశాల నుంచి డబ్బులు పొందే విషయంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశంగా ఉంది. ఈ చార్ట్ని మనం చూస్తే కొన్ని లెక్కలు స్టాట్స్ చూస్తే ప్రపంచంలో ఎన్ని లెక్కలు మారినా కూడా గ్లోబల్ ఇన్బౌండ్ రెమిటెన్సెస్ అని ఉంటాయి. ఇండియా ఎప్పుడు దీంట్లో టాప్లో ఉంది. రెండు వేల పదిహేనులో కూడా భారతదేశం నెంబర్ వన్గానే ఉంది. అప్పుడు అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది బిలియన్ల రెమిటెన్స్ మనకు అందింది. రెండు వేల ఇరవై రెండులో కూడా భారతదేశం నెంబర్ వన్గానే ఉంది. అప్పుడు రెమిటెన్స్ నూట పదకొండు బిలియన్లకు చేరుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కూడా భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ రెమిటెన్స్ పొందే దేశంగా ఉంది. నూట ముప్పై ఐదు బిలియన్ డాలర్ల రెమిటెన్స్ని ఇండియా పొందింది. కొన్నిసార్లు ఈ విషయాలు అమెరికా ఇతర దేశాలను లోపలోపలే బాధ పెడుతూ ఉంటాయి. ఎందుకంటే భారతీయులు వారి దేశంలో డబ్బు సంపాదించి తమ దేశానికి పంపిస్తున్నారు కాబట్టి. ఆర్బీఐ నిర్వహించిన ఒక సర్వే డేటా ప్రకారం విదేశాల నుంచి భారతీయులు పంపే డబ్బులో అత్యధిక సహకారం యునైటెడ్ స్టేట్స్ నుంచి దాదాపు ఇరవై మూడు పాయింట్ నాలుగు శాతం ఉంటుంది. రెండో స్థానంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని పద్దెనిమిది శాతం సహకారం ఉంటుంది. అంటే కొన్ని అరేబియా దేశాలు, ఎస్పెషల్లీ అమెరికా, భారతదేశం యొక్క ఈ చర్య మీద జలసి ఫీల్ అవుతూ ఉంటుంది. మొదట అమెరికా రెమిటెన్స్ మీద పన్ను విధించడానికి ప్రయత్నం చేసి ఒక శాతం మాత్రమే పన్ను విధించింది. కానీ దాంతో కూడా పని కాక భారతదేశం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం విఫలమైనప్పుడు H one B visa bomb వేసింది. అమెరికా భారతదేశం మీద ఒక ప్రమాదకరమైన బాంబులు పేల్చింది. కానీ ఈ బాంబు ముందు చైనా ఒక గోడను నిర్మించింది. ఈ సమయంలో చైనా మన భారతదేశానికి దగ్గర అవుతుంది. పారిశ్రామిక అభివృద్ధి, సాంకేతిక ఇలాంటి విషయాల్లో చైనా ఎవరికి తీసిపోదు. ఒక అమెరికా మోసం చేస్తే ఓ పక్క చైనా మనతో చేతులు కలపడానికి ముందుకు వచ్చింది. ఇది ప్రపంచంలోని టాలెంట్ యుద్ధాన్ని కంపెనీల మధ్య కాకుండా వీసా పాలసీలో కూడా మొదలుపెట్టింది. అమెరికా యొక్క హెచ్ వన్ బి వీసా ఇప్పటి వరకు టెక్ టాలెంట్ కోసం అతిపెద్ద ఆకర్షణగా ఉండేది ప్రపంచంలో. కానీ చైనా తన కే వీసాతో రంగంలో దిగింది. ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏంటంటే చైనా యొక్క కే వీసా అమెరికా యొక్క హెచ్ వన్ బిని సవాలు చేసి ప్రపంచ టాలెంట్ని ఆకర్షించగలదా? మనీ కంట్రోల్ నివేదిక ప్రకారం చైనా యొక్క కే వీసా అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లో అమల్లోకి వస్తుంది. ఈ వీసా ముఖ్యంగా ఎస్టీఈఎం అంటే science, technology, engineering and mathematics వృత్తి నిపుణుల కోసం ఉద్దేశించబడింది. వీటి మధ్య తేడాని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అమెరికా యొక్క హెచ్ వన్ బి వీసా పరిమితమైంది, ఖరీదైనది, పైగా నిబంధనలతో నిండి ఉంది. కానీ చైనా యొక్క కే వీసా చాలా చౌకమైనది, సులభంగా పొందే అవకాశం ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడైనా ఒక ఇంజనీరు, పరిశోధకుడు ఉన్నా మీరు మా దేశం వచ్చి పరిశోధనలు చేసి సంతోషంగా ఉండండి అని చైనా అంటుంది. కానీ అమెరికా మాత్రం ఈ మధ్య కాలంలో హెచ్ వన్ బి ఫీజుని ఎంతగా పెంచిందో మనం చూసాం. ఇన్ఫోసిస్, విప్రో షేర్లు కూడా పడిపోయాయి దీనివల్ల. అమెజాన్, మైక్రోసాఫ్ట్ కూడా ఇబ్బందులు పడుతున్నాయి. సో ఇండియన్ టాలెంట్ మీద కూడా భారం పడింది. సో చైనా ఏమంటుందంటే మా దగ్గరికి రండి, మేము ఎక్కువగా ఫీజు తీసుకోము, పత్రాలు కూడా కూడా ఎక్కువగా లేదని ఆహ్వానిస్తుంది. ఇది ఒక జియో పొలిటికల్ టాలెంట్ వార్ అని చెప్పాలి. ప్రపంచమంతా తన సిలికాన్ వ్యాలీలోనే పనిచేయాలని అమెరికా కోరుకుంది ఒకప్పుడు. కానీ సిలికాన్ వ్యాలీని సపోర్ట్ చేయడానికి షాంఘై కానీ బీజింగ్ కానీ చైనా కొత్త టెక్ హబ్బులుగా మారుస్తుంది. భారతదేశం మీద దీని ప్రభావం ఎలా ఉంటుందనేది అసలైన ప్రశ్న. హెచ్ వన్ బి వీసాలో ఇండియన్ వాటా చాలా ఎక్కువగా ఉంది. చైనా చాలా ఈజీ డోర్స్ ఓపెన్ చేయడంతో యంగ్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా అమెరికాను వదిలి చైనా వైపు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇది అమెరికా ఒక పెద్ద షాక్ అవుతుంది. భారతదేశానికి కూడా ఇది వ్యూహాత్మక సవాల్ అవుతుంది. ఎందుకంటే భారతదేశం తన టాలెంట్ని నిలుపుకోవడానికి స్థానిక ఉద్యోగాల కల్పన, పరిశోధన నిధులు, గ్లోబల్ కంపెనీల్ని భారతదేశంలోకి తీసుకురావడం ఇలాంటి విధానాలను వేగవంతం చేయాలి. ఇది కేవలం వీసా యుద్ధం అనుకుంటే తప్పు. ఇరవై ఒకటవ శతాబ్దపు నాలెడ్జ్ వార్ అని చెప్పుకోవాలి. ఏ దేశానికి ఎక్కువ మేధస్సు ఉంటుందో వాళ్ళే ఏఐ కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ, స్పేస్ టెక్లో కానీ, డిఫెన్స్లో కానీ ముందుంటారు. సో చైనా తెలివిగా నాలెడ్జ్ వార్లో అమెరికాకి నేరుగా సవాల్ విసిరింది. ఇండియన్ విదేశాంగ మంత్రి జైశంకర్ అమెరికాని అమెరికాని బెదిరించిన విధానం వల్ల చైనా ఒక కొత్త గోడ నిర్మాణం తీసుకుంది. తర్వాత యూటర్న్ కూడా తీసుకుంది అమెరికా. మొదట్లో అమెరికా ఏం చెప్పిందంటే అమెరికాలో ఉద్యోగం చేసే ప్రతిభావంతులు హెచ్ వన్ వీసా మీద ప్రతి సంవత్సరం లక్ష లక్ష డాలర్లు కట్టాల్సిందే, దాదాపు తొంభై లక్షలు, త్వరలో కోటి రూపాయలు అవుద్ది, అది కూడా ప్రకటించారు. సో ఒక సాధారణ ఉద్యోగి అమెరికాలో అంత ఫీజు చెల్లించే సిచ్యువేషన్ ఏ కంపెనీ తెచ్చుకోదు. కానీ తర్వాత వెంటనే వాళ్ళు యూటర్న్ తీసుకుని దీన్ని కూడా వెనక్కి తీసుకున్నారు. తద్వారా ఇండియా చైనా యొక్క బలోపేతం వల్ల వ్యవహారంలో అమెరికా ఎంతగా భయపడుతోందనేది మనకి స్పష్టమవుతుంది.